ఆంధ్రప్రదేశ్లో ysrcp నాయకులకు చాలామంది సీనియర్ నాయకులు ఉండి, సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మంత్రులు చేసి లేదా ఎమ్మెల్యేలు చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టైంలో మద్యం విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది అందరికీ తెలుసు. అయితే ఈ వాస్తవాలని బయట చెప్పకుండా అవాస్తవాలను పరిచయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించుకుంటూ ఈరోజు మద్యం విషయంలో chandrababu గారు గవర్నమెంట్ మీద, కూటమి గవర్నమెంట్ మీద నిందలు వేయడానికి చూస్తున్నారు. అసలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలని, మహిళల్ని మోసం చేసి ఈయనే సొంతంగా ఒక టెండర్ వేయకుండా ఈయనే సొంతంగా బ్రాండ్లు అమ్మించి ఏదో కల్తీ మద్యం టైపు, అది తాగితే చస్తారా బతుకుతారా అన్నంత విధిగా ఆ మద్యం అమ్మించి వన్స్ ఒకదానికి ఆడు ఆ మద్యానికి అలవాటు పడితే ఆ మద్యం కోసమే చూసి అంత కల్తీ బ్రాండ్లు తెచ్చి ఆంధ్రప్రదేశ్లో జనాలను ఇబ్బంది పెట్టి మోసం చేసి డిజిటల్ పేమెంట్లు లేకుండా జనాలను ఇబ్బంది పెట్టి రేట్లు విపరీతంగా పెంచి నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూటమి గవర్నమెంట్ మీద ఒకరేమో ఊరికి వంద షాపులు అయిపోయినాయి అంటున్నారు, లేకపోతే ఒక ఆయనేమో పెద్ద ఆయనేమో chandrababu గారు పండగ పూట కూడా స్వీట్లు తినవట్లేదు, చుట్టాలతో హ్యాపీగా గడపనట్లేదు, పండగల పూటలు కూడా షాపులు ఓపెన్ చేసి మద్యం విచ్చలవిడిగా అమ్మేస్తున్నారని. మద్యం ఎవరికైతే తాగాలనిపిస్తుందో వాడు తాగుతాడు. మనం బలవంతంగా ఏది గవర్నమెంట్ ఎప్పుడు కూడా మీరు మద్యం కొనుక్కోండి, మీకు మద్యం కొనుక్కోకపోతే రేషన్ కార్డు మేము బంద్ చేస్తాం, లేకపోతే రేషన్ బియ్యమేమో, లేకపోతే మీకు ఆధార్ కార్డు బంద్ చేసేస్తామని గవర్నమెంట్ ఏం చెప్పదు. ఒకరికి స్వీట్ తినాలనిపిస్తుంది, ఒకరికేమో మాంసం వండుకోవాలనిపిస్తుంది పండగ పూట, ఒకరికేమో ఫ్రెండ్స్తో కలిపి మందు వేయాలనిపిస్తుంది. మనం చెప్పడానికి మనమే అవడం. అసత్య ప్రచారాలు మానుకుంటే ysrcpకి ఆంధ్రప్రదేశ్లో ఎంతో కొంత కొంచెం విలువ ఉంటుంది.